తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. భరణి నక్షత్రం వారికి కనుక మనం చూసుకుంటే ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
భరణి నక్షత్రం వారికి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందన్న?
భరణి నక్షత్రము అనగానే రాహు ఉద్భవించినటువంటి జన్మ నక్షత్రం అండి రా ఈ యొక్క భరణి నక్షత్రము. సో జనరల్గానే భరణి నక్షత్రంలో జన్మించినటువంటి విమెన్కి ఖచ్చితంగా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఉంటాయి. మీరు చెక్ చేసుకోండి, out of hundred eighty people eighty women ఖచ్చితంగా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళ తప్పు లేకపోయినా ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటారు. తల అత్తగారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల, భర్త యొక్క ఇబ్బందుల వల్ల ఈమె చేసేటువంటి ఒంటరి పోరాటాన్ని ఎవరికీ చెప్పుకోలేక ఆ బాధను అనుభవిస్తూ అవసరమైతే నేను క్విట్ అయిపోతాను లైఫ్లోంచి, నాకు ఈ బాధలు వద్దు అనేటువంటి తీవ్రమైనటువంటి స్థాయిలోకి వెళ్ళే వాళ్ళు చాలా కొన్ని వందల వేల మంది ఉన్నారు భరణి నక్షత్రం వాళ్ళు. అయితే అలాంటి భరణి నక్షత్రం వాళ్ళకి ఇప్పుడు మార్చి ముప్పయో తారీఖు నుంచి శని సంచారము మారడం వల్ల ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది. సో వీళ్ళకి ఎలా ఉండబోతుంది? Because ఎందుకనంటే వీళ్ళు పడేటువంటి కష్టానికి శని అనేటువంటిది ఒక ఎడిషనల్ కష్టం అవుతుందా, లేకపోతే వీళ్ళకి ఎంతో కొంత సహాయం చేస్తాడా శని అనేటువంటిది ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకోవాలి. మార్చి ముప్పై దగ్గర నుంచి శని సంచారం పన్నెండులోకి రావడం చేత వీళ్ళు పడేటువంటి కష్టము బయటికి ఎంత కష్టపడి ఎంత బయటికి చెప్దామన్నా వీళ్ళని నమ్మే వాళ్ళు తక్కువ అవుతారు. ఇప్పటి నుంచి అనుమానాలు పెరుగుతాయి, అవమానాలు జరుగుతాయి, తరువాత అభియోగాలు మోపబడతాయి. తప్పు చేయకపోయినా ఏదో ఒక బాధను ఎప్పుడూ అనుభవిస్తూ ఉంటారు ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల. కానీ మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఈ యొక్క ప్రభావం అనేటువంటిది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. శని యొక్క సంచారము కాలపురుషుడి చక్రంలో అవయవాల మీద మారుతూ ఉండడం వల్ల భరణీ నక్షత్రం వాళ్ళకి కూడా అద్భుతమైన రాజయోగము. అండ్ ఈ సంవత్సరము నేను ఒక పరిహారాన్ని చెప్తాను, దాన్ని ఆచరించండి, చాలా అద్భుతంగా మీకు పనిచేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మార్చి ముప్పై దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ పాటుగా చాలా ఇబ్బందులు ఉంటాయమ్మా జీవితంలో. ఎందుకనంటే మీరు ఎంత కష్టపడండి, నా నేను చెప్పేటువంటి సలహా ఏమిటనంటే ఈ మూడు నెలలు అస్సలు మాట్లాడద్దు. ఏం జరిగినా అగ్రెసివ్గా మీరు డెసిషన్స్ తీసుకోవద్దు, ఇన్స్టెంట్ డెసిషన్స్ అనేవి తీసుకోవద్దు. చాలా జాగ్రత్తగా నెమ్మదిగా ముందుకు వెళ్ళండి. డబ్బుల విషయంలో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కూడా చూసుకోండి. విపరీతంగా ఖర్చులు అవుతాయి, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. మూడవసారి ఏలినాడు శని మీకు వస్తుంది అనుకుంటే కనుక భరణి నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. మొదటిసారి వస్తున్న వాళ్ళు మ్యారీడ్ లైఫ్లో చాలా జాగ్రత్త చూసుకోవాలి. రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి, ఇద్దరి మధ్యలో కలహాలు అనేవి ఇప్పుడిప్పుడే వాటికి పునాది పడే అవకాశం కనబడుతోంది. అదేవిధంగా మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి గురుబలం అనేది తగ్గబోతోంది. సో ఒక పక్క ఫైనాన్షియల్ ఇష్యూస్ క్రైసిస్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక పక్క రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి, విపరీతంగా ఒక మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. ఎప్పటి వరకు ఇది ఉంటుంది అంటే జూలై వరకు, జూలై పదో తారీఖు దాకా ఇబ్బందులు మీరు పడతారు.
ఖచ్చితంగా. జూలై పదో తారీఖు తర్వాత భరణి నక్షత్రంలో పుట్టిన ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నలుగురికి కూడా అద్భుతమైన రాజయోగము. మీరు మీ రిలేషన్షిప్లో ఉండాలి అనుకుంటే ఉంటారు, లేదు నేను విడిపోయి నా అంతటగా నేనుగా ఇండిపెండెంట్గా బ్రతికి సంపాదించి నిలబెట్టాలి, నాకు నా పిల్లల్ని బాగా చూసుకోవాలి అనేటువంటి నిర్ణయం తీసుకుంటూ వే సమయం కోసం ఆగున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకైతే ఇక్కడి నుంచి ఒక రాజయోగము. మీ మీ మీరు మీ జీవితంలో స్వతహాగా ఇండిపెండెంట్గా నించుని ప్రపంచానికి మీ యొక్క సత్తా ఏంటో చూపించే రోజులు వస్తాయి. అది ఆల్మోస్ట్ సంవత్సరం పైనే మీరు అద్భుతంగా రూల్ చేయగలుగుతారు, మీ జీవితాన్ని మీ కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు, రూల్ చేయగలుగుతారు. అది దాటిన తరువాత మళ్ళా రెండు వేల ఇరవై ఆరు ఆగస్ట్ దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఏప్రిల్ దాకా మీ జీవితంలో ఒక కొత్తగా తెలియనటువంటి అశాంతి, ఒక కొత్త తెలియ అసంతృప్తి, భయము భయము పుడుతుంది. ఎందుకు ఎందుకు నా జీవితంలో ఏదో జరుగుతోంది, నన్ను ఎవరో టార్గెట్ చేస్తున్నారు, శత్రువులు పెరిగారు, బంధువులే శత్రువులు అయ్యారు, తల్లిదండ్రులే శత్రువులు అయ్యారు అనేటువంటి భావన మీకు మొదలయ్యి అక్కడి నుంచి ఇబ్బందులు ప్రారంభమవుతాయి. ఒక సంవత్సరం పాటుగా మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. కానీ మీరు ఏమాత్రమూ కంగారు పడద్దు. ప్యారలల్గా మీ పర్సనల్ చార్ట్ అనేది ఖచ్చితంగా చెక్ చేయండి. సెకండ్ హౌస్ కానీ, సిక్స్త్ హౌస్ కానీ, టెన్త్ హౌస్ కానీ బాగుందనుకోండి, ఖచ్చితంగా మీ లైఫ్లో అద్భుతమైన రాజయోగము, పట్టిందల్లా బంగారం అవుతుంది. లేదు అనుకుంటే, దశాంతర్దశలు బాగా లేదు అనుకుంటే ఖచ్చితంగా కొంచెం ఇబ్బందే పడతారు. మొహమాటం లేకుండా చెప్తున్నాను, ఖచ్చితంగా కష్టాలనే ఉంటాయి. వాటిని బేర్ చేయడానికి ముందుగానే జాగ్రత్త పడండి. రెండు వేల ఇరవై ఎనిమిది ఏప్రిల్ ఇరవయో తారీఖు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది సెప్టెంబర్ పదో తారీఖు దాకా అద్భుతమైన ధనయోగము. మళ్ళా ఏదైనా కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయడము. ఎందుకనంటే మీ జీవితంలో మీరు దేన్నైనా సాహసోపేత నిర్ణయం చేస్తూ పది మందికి సహాయం చేస్తూ మీ మీ యొక్క అవసరాన్ని కూడా చూసుకోకుండా పది మందికి సహాయం చేయాలని అనుకుంటారు. కానీ మీరు సరిచేసుకోవాల్సిన గుణం ఏంటంటే కాస్త కోపం తగ్గించుకోండి. ఎందుకంటే జీవితంలో అది చాలా, మీరు ఏంటంటే బయటకు ఒక మాట మాట్లాడినప్పటికీ కూడా వెనకాల నుంచి వెన్నుపోటు పొడిచేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ విషయాన్ని కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ బంధువుల్లోనే మీకు శత్రువులు ఉంటారు. అయితే మీ యొక్క పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా చూసుకోండి. భరణీ నక్షత్రము శుక్రుడికి సంబంధించిన నక్షత్రం నాగరాజు గారు. మేజర్గా వీళ్ళకి ఆ మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు కూడా రావడానికి కారణం శుక్రబలం లేకపోవడము. పర్సనల్ చార్ట్లో ఖచ్చితంగా శుక్రబలం అనేటువంటి చూడండి. ఎవరైనా భరణీ నక్షత్రం వాళ్ళు మీరు కనుక మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు పడుతూ ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మీ జీవితానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఖచ్చితంగా చూపిస్తుంది. మీ పర్సనల్ చార్ట్ చాలా ముఖ్యము. దాన్ని అనలైజ్ చేసిన తర్వాతనే ప్యారలల్గా ఏలినాటి శని మనం కొలైట్ చేస్తూ ఆ పరిహారాన్ని, ఆ మంత్రజపాన్ని ఆచరించాలి. అప్పుడే ఆ రిజల్ట్ అనేది వస్తుంది.
సో భరణీ నక్షత్రం వాళ్ళు నేను చెప్పేటువంటి జాగ్రత్త, మార్చి ముప్పయో తారీఖు తర్వాత నుంచి ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. లేదా మీ పెరట్లో కానీ ఎక్కడైనా దగ్గరలో ఉసిరి చెట్టును నాటండి. అది దగ్గరలో ఉంటే భరణీ నక్షత్రం వాళ్ళకి శ్రీరామ రక్ష. ఖచ్చితంగా వృక్షం మిమ్మల్ని కాపాడుతుంది. ఏదో విధంగా మీరు ఆ లాభము, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మీకు తెలుస్తాయి. అండ్ రెండో విషయం ఏమిటి అంటే భరణీ నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా ప్రతి శుక్రవారము ఒక్కరికైనా భోజనం పెట్టాలి. అన్నదానము చేస్తే వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి సర్వ దోషాలు నివారణ అయిపోతాయండి. వీళ్ళు స్పెషల్గా మళ్ళీ ఏ దోషం ఉందో తెలి తెలిసినా తెలియకపోయినా ఖచ్చితంగా అన్నదానం అనేటువంటి చేయండి. ప్రతి శుక్రవారము భోజనం పెట్టండి, మీకు అద్భుతమైన రిజల్ట్స్ కనబడతాయి. అయితే ప్యారలల్గా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత కమలాత్మికాదేవి యాగము కనుక చేసినట్లయితే మీ జీవితంలో మీ మ్యారీడ్ లైఫ్లో ఉన్నటువంటి సమస్యలైనా అండ్ కమలాత్మికాదేవి కామ్యములు నెరవేర్చేటువంటి దేవత కాబట్టి అన్ అన్ని వేళలా అందరికీ మళ్ళా పని చేయదు. మీ పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా అనలైజ్ చేయాలి దానికోసమే. అయితే ఏ కామ్యం ఉన్నా ఏ కోరిక ఉన్నా కమలాత్మికాదేవి యాగము చేయడం వల్ల జీవితం అంతా కూడా మారుతుంది. ఒక అద్భుతమైనటువంటి అంటే ఒక నెగిటివ్ ఫేజ్లోకి వెళ్ళరు. ఎప్పుడూ కూడా నేను ఒక డబ్బు సంపాదించాను, నాకు నా కొడుకును మంచి స్కూల్లో చదివిస్తున్నాను, నాకు మంచి జీవితం ఉంది, శుభకార్యం ఉంది, మంచి శుభకార్యాలు జరుగుతున్నాయి, ఇంట్లో వాహనం కొనుక్కున్నాను, లేకపోతే నా అభివృద్ధి కీర్తి ప్రతిష్టలు పెరుగుతున్నాయి, ఈయన ఇలా వినేటువంటి భావన మీకు ఎలా కలుగుతుందో కమలాత్మికాదేవి యాగం చేయడం వల్ల అంతే పాజిటివిటీ మీ జీవితంలో వస్తుంది. సో అది ఖచ్చితంగా ప్యారలల్గా మీ పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత చెయ్యాలి. ఆ రాజయోగము, ఆ శుక్రబలాన్ని గమనించిన తర్వాత. సో భరణీ నక్షత్రం వాళ్ళకి కంగారు పడాల్సిన అవసరం లేదు. జూలై తర్వాత నుంచి మీకు రాజయోగం పట్టబోతుంది. సో దాన్ని ఎలా అందిపుచ్చుకోవాలో మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా మీ మ్యారీడ్ లైఫ్లో కానీ మీ పర్సనల్ లైఫ్ కానీ కెరీర్ లైఫ్లో కానీ అద్భుతమైన రిజల్ట్స్ అనేవి మీరు చూస్తారు.
ఎలా అండి వీళ్ళకి దోషాలు ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా?
ఒకటి ఏంటంటే ఏలినాటి శని ప్రధానమైనటువంటి దోషం అండి. రెండవది గురుబలం లేకపోవడం అనేటువంటిది ఇంకో ప్రధానమైన దోషం. మేజర్ టూ ప్లానెట్స్ అనేవి వీక్ అవ్వబోతున్నాయి. ఎందుకంటే రాహు ఒక్కడే అనుకూలిస్తున్నాడు, మేజర్ టూ ప్లానెట్స్ కూడా వీక్ అవ్వబోతున్నాయి. ఇది చాలా సెన్సిటివ్ టైం. ఈ టైంలో అగ్రెసివ్గా నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది కోల్పోతారు. పై పెద్దవాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి సపోర్ట్ అందదు. లేకపోతే ఒక హెల్త్ హెల్త్ విషయాల్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒక పక్క ఎంత పని చేసినప్పటికీ కూడా పని చేయట్లేదు అనేటువంటి నింద మోపుతూ ఉంటారు తప్ప వీళ్ళని కనీసం అర్థం చేసుకునే వాళ్ళు తక్కువ అయిపోతారు. సో ఒక ఒక వలయం అనేటువంటిది చిక్కుకునే అవకాశం ఉంటుంది. సో ఇంతకంటే ఎక్కువ చెప్పకూడదు. సో ఏంటంటే చాలా జాగ్రత్త వహించండి. ఖచ్చితంగా మీ పర్సనల్ చార్ట్ అనేది చూసుకోండి. దాన్ని బట్టి మీరు కమలాత్మికాదేవి యాగం చేయండి, మీ జీవితం మారుతుంది. ఖచ్చితంగా నన్ను నమ్మండి.
వీళ్ళకి ఏ వారం ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్న?
శుక్రవారం అండి. శుక్రవారము మీరు అమ్మవారికి మహాలక్ష్మీదేవికి పర్సనల్ చార్ట్లో పంచమాధిపతి బట్టి ఏ దేవతారాధన చేస్తే అమ్మవారిలో ఏ అంశాన్ని మీరు అనుగ్రహం కోసం ప్రయత్నం చేస్తే వస్తుందో పర్సనల్ చార్ట్ చూడాలి. తర్వాత శుక్రవారం నాడు మీ మీరు ఏ పని ప్రారంభం చేసినా చాలా విజయవంతంగా ఉంటుంది.
అంటే మీరు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వారి వారి జీవితంలో ఉండేటువంటి అంటే వేదిక ఆస్ట్రాలజీ ఏం చెప్తుందో అది ముందుగానే కొంచెం తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు, అండ్ పర్సనల్ చార్ట్ ప్రకారం కనుక మనం చూస్తే పర్టికులర్గా ఏ ఏ దోషాలు ఉన్నాయి, ఏ మంత్ నుంచి ఏ విధంగా ఏ పీరియడ్ నడుస్తుంది అనేటువంటి విషయాలు తెలుసుకొని జాగ్రత్త పడాలనుకున్నటువంటి వాళ్ళు, మీ అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అండ్ కొంతమంది సెలబ్రిటీస్ కూడా మీ పర్సనల్ అపాయింట్మెంట్ కోసం అడుగుతూ అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో గోచారం అనేటువంటిది అది అందరికీ వర్తిస్తుంది. కానీ పర్సనల్ చార్ట్ అనేది మీకు మాత్రమే యూనిక్గా ఉంటుంది. చాలామంది ఏంటంటే ఎంతోమంది దగ్గర మేము తిరిగాం, జ్యోతిష్యం అనేది అబద్ధము, ఎందుకంటే రిజల్ట్స్ రావట్లేదు కాబట్టి, లేకపోతే ఏది పని జరగట్లేదు కాబట్టి దేవుడే లేడు అనేటువంటి పరిస్థితులు ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, అలాంటి ఎవరైనా ఏ కష్టంలో ఉన్నా మీ వెనకాల నేను ఉంటాను. మీకు ఖచ్చితంగా మీ పర్సనల్ గైడెన్స్ అనేది ఇస్తాను. ఏదైతే పరిహారం చేయాలో స్వయంగా నేనే చేయించి, ఏదైతే మీరు ఆచరించాలో దాన్ని ఆచరింపచేసి డూస్ అండ్ డోంట్స్ అనేవి చెప్పి మీ జీవితంలో ఎప్పుడు లెఫ్ట్ are right situation వచ్చినా ఖచ్చితంగా ఈ ఉమా మీ వెనకాల ఉంటాడు.
Thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కోసం మీరు సంప్రదించంటే మీ పర్సనల్ చార్ట్లో ఏముందో తెలుసుకొని మీ జాతక చక్రం ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే, అది కెరీర్ అయినా సరే, వివాహం అయినా సరే, అండ్ పర్సనల్ లైఫ్కి సంబంధించిందైనా సరే, ఏదున్నా సరే, అండ్ బిజినెస్కి సంబంధించిందైనా సరే, హెల్త్కి సంబంధించిందైనా సరే, సో స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.